నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్‌లో మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది. ఒక ఆలోచన అంటూ రాదు. ధైర్యం అనేది మొత్తం పూర్తిగా కోల్పోతూ ఉంటాం. అలాంటి సమయంలో మన మైండ్ సెట్ అనేది ఏ విధంగా చేంజ్ చేసుకోవాలంటారు? ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిది? ఆ ఆహ్, టైంకి చెప్పుకోవాలంటే?
ఇప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేని వాళ్ళు చాలా మంది ఉంటూ ఉంటారు.
హ్మ్.
బేసిక్‌గా మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మనిషికి ఎందుకు ఉండదు? ఎందుకంటే వాళ్ళ లైఫ్‌లో ఏమి అచీవ్ చేయలేనప్పుడు వాళ్ళకి మెల్లిమెల్లిగా వాళ్ళలో ఉన్న కాన్ఫిడెన్స్ తగ్గిపోతూ ఉంటదన్నమాట. వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం ఉండదు బేసిక్‌గా.
హ్మ్. ఆ!
అంటే వాళ్ళ నాలెడ్జ్ లెవెల్స్ తక్కువ ఉన్నా, వాళ్ళ మీద వాళ్ళకి సెల్ఫ్ డౌట్‌లో ఉంటారు కదా! ఆ సెల్ఫ్ డౌట్‌లో ఉన్నప్పుడు కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్‌గా తగ్గిపోతూ ఉంటది వాళ్ళకి. అయితే ఇక్కడ భగవంతుడి ఆరాధన చేయడం వల్ల మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతది అంటే యెస్, పెరుగుతది. కానీ ఎలా భగవంతుడి ఆరాధన? ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇష్టదైవం ఉంటారు, ఆరాధ్య దైవం ఉంటారు.
హ్మ్.
మన జాతకాన్ని అనుసరించి మనం ఏ భగవంతుడిని పూజిస్తే మనకి ఇమీడియట్‌గా ఫలితం దక్కుతది. ఇవన్నీ ఆస్పెక్ట్స్ చూసుకోవాలి మనం ఫస్ట్ థింగ్.
హ్మ్.
ఓకే.
ఓకే.
కానీ ఇవన్నిటిని పక్కన పెట్టేస్తే ప్రతి మనిషికి కాన్ఫిడెన్స్ ఎప్పుడు ఉంటది అంటే, ఒకటి వాళ్ళ మీద వాళ్ళకి సెల్ఫ్ లవ్ ఉన్నప్పుడు, రెండోది వాళ్ళకి నాలెడ్జ్ ఉన్నప్పుడు.
హ్మ్.
అంటే నలుగురిలో వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు నేను సమానంగా వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వగలగాలి, వాళ్ళతో మాట్లాడగలిగి ఉండాలి, వాళ్ళు మాట్లాడే ప్రతి ఒక్క టాపిక్ ఇదే కాన్ఫిడెన్స్ బేసిక్గా ఇప్పుడు ఇదే అన్నమాట.
అవును.
ఏదైనా గేమ్స్ అనుకోవచ్చు, స్టూడెంట్స్ విషయానికి వస్తే పది మంది స్టూడెంట్స్ ఉంటే నేను వాళ్ళలాగా నేను లేనే అన్న ఒక దిగులు వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెంట్గా ఉంటారు. సేమ్ థింగ్ ఆడవాళ్ళ అపియరెన్సెస్, నేను వాళ్ళ అంత బ్యూటిఫుల్గా లేనే, వాళ్ళలాగా నా హెయిర్ లేదు, వాళ్ళలాగా నేను so any so many things.
హ్మ్.
Same thing మగవాళ్ళకు కూడా సన్నగా ఉన్న బాధ, లావుగా ఉన్న బాధ, ఇవన్నీ కాన్ఫిడెన్స్ని కొంచెం డిప్లీట్ చేసేస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సో ఫస్ట్ థింగ్ ఇవన్నిటి నుంచి ఓవర్కమ్ అవ్వాలంటే ఫస్ట్ మీ మీద మీరు పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసుకోవాలి మీరు.
ఓకే.
ఓకే, పూజ వల్ల ఏదైనా మారుతుంది అంటే ఎస్ అఫ్ కోర్స్ మారుతుంది, కానీ ఫస్ట్ మన మీద మనం వర్క్ చేసుకోవాలి. మనకంటూ ఒక సెల్ఫ్ లవ్, మనం అంటే మనం ఇష్టపడాలి.
హ్మ్.
మన సెల్ఫ్ లవ్ ఉంటేనే మనం మిగతావన్నీ ఏమైనా అచీవ్ చేయగలుగుతాం లైఫ్లో. ఓకే, సో మీరు ఎక్కడెక్కడైతే ల్యాక్ అవుతున్నారో అవన్నిటి మీద వర్క్ అవ్వాలి. ఒక మీటింగ్కి వెళ్తున్నారు అంటే ఫస్ట్ ప్రిపరేషన్ తోటి వెళ్తే మీరు కాన్ఫిడెంట్గా అక్కడ మాట్లాడగలుగుతారు.
హ్మ్.
సో ఇవన్నిటికీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్ట్ అవ్వాలి, ధైర్యంగా ఉండాలి అంటే నేను చెప్పేది అమ్మవారి పూజ.
హ్మ్.
ఒకటి ఆ సరస్వతి అమ్మవారు. ఓకే, సరస్వతి అమ్మవారి పూజ ఎంతగా చేసుకోగలిగితే మనకి మనలో ఉన్న కాన్ఫిడెన్స్ అంత ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. మన నాలెడ్జ్ ఎప్పుడైతే ఉంటుందో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో ఆ సరస్వతి అమ్మవారి పూజ ఎవరైతే చేయాలనుకుంటారో బుధవారం పూట అమ్మవారికి ప్రీతికరంగా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
పంచమి వచ్చిన రోజు చేయొచ్చు అమ్మవారికి పూజ చేసి అమ్మవారికి ఇష్టమైన తెల్లటి పదార్థాలతోటి ప్రసాదాలు నైవేద్యాలు అవి పెట్టి నమ్మకంగా అక్కడ కూర్చొని సరస్వతి స్తోత్రాలు చదువుతూ, సరస్వతి అష్టోత్తరాలు చదువుతూ ఆవిడ మీకు ఎక్కడ లేని చక్కటి నాలెడ్జ్ని ఇవ్వాలని అమ్మవారిని కోరుకుంటూ ఉంటే కనుక అమ్మ అనుగ్రహం ఉంటే ఫస్ట్ మీరు ఆ లో కాన్ఫిడెన్స్ నుంచి బయటకు వస్తారు.
అంటే మనం ఎక్కువగా అనేది కొంచెం ధైర్యం ఎక్కువ రావాలన్నా ఆంజనేయ స్వామికి చేయాలని ఎక్కువగా వింటూ ఉంటాం.
హ్మ్.
అంటే సరస్వతీదేవి అమ్మవారికి కూడా ఇదే ఫలితం ఉంటుందంటారా?
హ్మ్. సరస్వతి అమ్మవారు ఫస్ట్ ఏంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇక్కడ మనం.
సెల్ఫ్ ఆ!
Isn't it? మన మీద మనకు కాన్ఫిడెన్స్ రావాలి అంటే అమ్మ అనుగ్రహం ఉండాలి మనకి అక్కడ.
హ్మ్. ఓకే.
సో, సరస్వతి అమ్మవారి పూజ ఖచ్చితంగా పిల్లలు గాని, పెద్దాళ్ళు గాని, ఎవరైనా గాని ఈ రోజుకి ఇప్పుడు నాకు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి అన్నా ఉన్నా ఈ రోజుకి సరస్వతి అమ్మవారి పూజ.
హ్మ్.
ఎందుకంటే నా ప్రొఫెషన్ అట్లాంటిది.
హ్మ్.
కాన్స్టెంట్‌గా నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటేనే ఇలా కూర్చొని నేను మాట్లాడగలుగుతాను కదా ధైర్యంగా.
అంతే. ఆహా!
నేను ఈ ఈ నాలెడ్జ్ నాకు లేదనుకో, ఎవరొచ్చి ఏమి అడిగినా చెప్పలేను.
హ్మ్.
బయటకు కూడా రాను. కెమెరా ముందుకు కూడా రాలేను.
<chuckles>
కాబట్టి మనకు ఆ కాన్ఫిడెన్స్ రావాలంటే అమ్మ అనుగ్రహం ఉండాలి.
అమ్మవారు.
రెండు ధైర్యంగా ఎటువంటి పరిస్థితి వచ్చినా మనం ధైర్యంగా ఎదుర్కోవాలి అంటే దుర్గాదేవి ఆరాధన.
హ్మ్.
ఓకే. దుర్గాదేవి ఆరాధన పె- ప్రతి శుక్రవారం, ప్రతిరోజు. అసలు ఇట్లాంటి ప్రాబ్లం ఎవరికైతే ఉందో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ధైర్యం లేకుండా నా మీద సెల్ఫ్ డౌట్లో ఉన్న వాళ్ళందరూ చేయాల్సింది సరస్వతి అమ్మవారి పూజ, దుర్గా అమ్మవారి ఆరాధన.
అమ్మవారు.
ఈ రెండు చేస్తే లక్ష్మి ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తుంది. ఈ రెండు కాబట్టి దుర్గాదేవి ఆరాధన ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు.
హ్మ్.
దుర్గా స్తోత్రం, దుర్గా సప్తశతి ప్రతిరోజు పారాయణం చేసినప్పుడు ఒకలాంటి మనకు ఒక ఎనర్జీ, మన ఎనర్జీ, మన ఆరా ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటాయో ఇవన్నీ ఆటోమేటిక్గా మనం ఫాలో అవుతూ ఉంటాయి అన్నమాట. ధైర్యము ఇవన్నీ
అంటే ప్రతిరోజు ఇట్లా ఆరాధన అంటూ చేస్తే మంచిదంటారా?
ప్రతిరోజు చేసుకోవాలి. ఫస్ట్ థింగ్ ఎనీ పూజకి మనం ఎన్నో వీడియోస్లో మాట్లాడుకున్నా ఏ పూజ చేయాలి అన్నా ముందు మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి.
హ్మ్.
ఎటువంటి ఆటంకాలు వచ్చినా, బద్ధకం ఇవన్నీ రాకుండా నేను ఒక టైం పెట్టుకుంటే ఆ టైం అన్ని రోజులు ఖచ్చితంగా ఇది చేస్తాను. వాన వచ్చినా, వరద వచ్చినా, ఏది వచ్చినా, అన్లెస్ మీ హెల్త్ సపోర్ట్ చేయట్లేదు, మీరు లేవలేని పరిస్థితి ఉంటే తప్పిస్తే మిగతా ఎటువంటి సిచ్యువేషన్లోనైనా ఏ పూజ అయినా ఎప్పుడు ఫలిస్తుంది అంటే మనం ఒక డిసిప్లిన్ ఫాలో అయినప్పుడు, ఒక టైం ఫాలో అయినప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఈ రోజు మీరు ఐదు గంటలకి పూజ చేస్తారు, రేపు ఇంక ప్రతిరోజు మీరు అనుకున్న నలభై రోజుల, నలభై ఒకటి రోజుల, తొంభై రోజుల, సంవత్సరం మొత్తమా మొత్తం మీరు అదే టైంకి లేసి చేస్తే ఆ ఎనర్జీ షిఫ్ట్ అనేది ఉంటుంది.
హ్మ్.
అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు చేసే ప్రతి ఒక్క, కొంతమందికి చూడు ఇలా పూజ చేయగానే వెంటనే ఫలితం ఉంటుంది, కొంతమందికి రాదు.
కొంతమందికి రాదు. <chuckles> అవును.
ఓకే, రీసెంట్గా నాకు ఒక క్లయింట్ ఇలా టారో చేసేసి రెమెడీస్ చెప్తాం కదా, చాలా మందికి చెప్తా రెమెడీస్.
అవును.
చెప్పినప్పుడు కొంతమందికి అవుతాయి, కొంతమందికి కావు.
హ్మ్.
ఓకే, అది నా ఫాల్ట్, అట్లా ఫాల్ట్స్ అక్కడ ఫాల్ట్ క్వశ్చన్ కాదు. నాకు తెలిసింది, నేను నేర్చుకున్నది నేను చెప్తా, ఏది వర్క్ అవుతుంది వాళ్ళకి. కొంతమందికి అవ్వకపోతే మేడం అవ్వలేదు అంటే సరే ఇంకా కొన్ని రోజులు చేయమని చెప్తాం. ఒక ఆమెకి త్రీ మంత్స్ టైం ఇచ్చా, మూడు నెలల్లో మీకు ఇది ఈ రెమెడీ చేస్తే మీ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. ఆమె నాకు మొన్న ఫోన్ చేశారు, మీరు చెప్పిన టూ డేస్కి అయిందండి ఆ పని అని.
ఆ!
సో టూ డేస్ అంటే అది అక్కడ నా క్రెడిట్ ఏం లేదు అక్కడ. సో నేను అన్నా, నా అది మీరు అంత నమ్మకంతో చేశారు అంటే కంప్లీట్గా మిమ్మల్ని మీరు సరెండర్ చేసేసుకుని భగవంతుడికి మీరు చేశారు కాబట్టి అది వర్క్ అయిపోయింది మీకు ఇమీడియట్గా.
హ్మ్.
నాకు తెలిసిన ఇప్పుడు ఎన్నో చెప్తాం ఈ పూజ ఇప్పుడు చెప్పట్లేదు అంతే, అదే చెప్తాను, నేను చేసింది ఏం లేదు అక్కడ. బట్ ఆవిడ చేసిన నమ్మకంతో చేసిన చూడు అమ్మాయి పూజ, దానికి ఆవిడకి టూ డేస్లో, మీరు త్రీ మంత్స్ అన్నారు మేడం, నేను ఇంకా వెయిట్ చేస్తున్నాను త్రీ మంత్స్, టూ డేస్లో నాకు రిజల్ట్ వచ్చేసింది.
ఇంక సంకల్పం అని కూడా అనుకోవచ్చు.
సంకల్పము, నమ్మకము ఇవన్నిటితోటి చేసింది కాబట్టి అంత బ్యూటిఫుల్‌గా ఆ అమ్మాయికి ఆ పూజ ఫలించింది.
నమ్మకం.
సో, ప్రతి ఒక్కళ్ళు అదే విధంగా మంచి నమ్మకంతోటి, నిష్ట, నియమాలు ఏవైతే పద్ధతులు మన పెద్దవాళ్ళు చెప్పారో అవన్నీ ఫాలో అవుతూ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్నవన్నీ జరుగుతాయి.
హ్మ్.
అండ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇవన్నిటికి మనంతట మనం కూడా వర్క్ చేసుకోవాలి. మన మీద మనం వర్క్ చేసుకోవాలి ఫస్ట్.
హ్మ్.
భగవంతుడు ఆశీర్వాదంతో పాటు మన ఏవైతే జాగ్రత్తలు తీసుకోవాలో, ఏవైతే మనం నేర్చుకోవాలో అవన్నీ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆహ్, సక్సెస్‌ఫుల్‌గా ఉంటుంది.
రిజల్ట్ అనేది ఉంటుంది.
హ్మ్.
చాలా చక్కగా తెలియజేశారు ma'am. Thank you so much.
నమస్తే అమ్మా.